ఈరన్న గారి నాయకత్వం! We want justice! We want justice! Private వ్యాయామ ఉపాధ్యాయుల సంఘం! ప్రైవేట్ వ్యాయామ ఉపాధ్యాయుల సంఘం!
పెంచాలి పీటీ పోస్టులు వెంటనే! పీటీ పోస్టులు వెంటనే!
మాదగోని సైదులు గౌడ్, నిరుద్యోగ పీటీ టీచర్ల సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు నిన్న ఇచ్చినటువంటి డిఎస్సి నోటిఫికేషన్లో 182 పోస్టులు మాత్రం చూపించడం జరిగింది. గత ప్రభుత్వం 9 ఏళ్లుగా మాకు ఎలాంటి పీటీ పోస్టులు భర్తీ చేయకుండా చాలా అన్యాయం చేసింది. తెలంగాణ తెచ్చుకున్నాక తెలంగాణలో విద్యా వ్యవస్థలో బాగా నిర్లక్ష్యానికి గురైంది మా ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళే. ఈరోజు 182 పోస్టులు కాదు, 1500 ఉన్నత పాఠశాలలకు రాష్ట్రంలో పీటీ పోస్ట్ శాంక్షన్ లేదు. వాటిని శాంక్షన్ చేసి డిఎస్సిలో భర్తీ చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని అంటున్నాం. ముఖ్యమంత్రి గారు పాఠశాలన్నింటినీ కూడా రీఓపెన్ చేస్తామని చెప్పి అంటున్నారు. విద్యా వ్యవస్థకు టైం కేటాయిస్తున్నారు, డెవలప్ చేస్తా అంటున్నారు. కాబట్టి మాకు పూర్తి విశ్వాసం ఉంది. కాబట్టి మేము సానుకూలంగా గౌరవ ముఖ్యమంత్రి గారిని కలుద్దామని వెళ్తున్నాం. మాకు పోస్టులు భర్తీ చేయాలి. గతంలో చూసుకున్నట్లయితే ఫిజికల్ ఎడ్యుకేషన్ మొట్టమొదటి గతంలో కాంగ్రెస్ పార్టీ హయాంలో ఉన్నప్పుడు పోస్టులు పెంచడం జరిగింది. 2008లో ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు 2624 పీటీ పోస్టులు శాంక్షన్ చేశారు ఈ రాష్ట్రంలో. మరి ఆ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు 4000 పీటీ పోస్టులు వేస్తామని చెప్పి అన్నారు. కానీ ఆ రోజు హరీష్ రావు, కేటీఆర్లు అడ్డుకొని తెలంగాణ తెచ్చుకుంటే మేము వేసుకుంటామని చెప్పి అన్నారు. ఇప్పుడు మమ్మల్ని దగా చేసారు, మాకు అన్యాయం చేశారు. ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రిక్వెస్ట్ చేస్తున్నాం, సార్, ప్రభుత్వ పాఠశాలలు 1500కు ఈరోజు ఖాళీగా ఉన్నాయి, పీటీ పోస్ట్ లేదు, వాటిని శాంక్షన్ చేసి ఈ డిఎస్సిలో భర్తీ చేయాలి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం. దానికి పాదయాత్రతో కలవడానికి వెళ్తున్నాం.
100 మంది స్ట్రెంత్ ఉన్నా కానీ ఒక పీటీ ఉండాలని చెప్పి.
అదేముంది కానీ పీటీ శిక్షణ పొందిన వాళ్ళు రాష్ట్రంలో దాదాపు 1,00,000 పైన ఉన్నారు. కాబట్టి అంటే దీన్ని ఉద్యోగాల భర్తీ విషయంలో చూడొద్దు. ఈరోజు పిల్లలు ప్రభుత్వ పాఠశాలలో క్రమశిక్షణ కోల్పోయి డిసిప్లిన్ లేక డ్రగ్స్కు, గంజాలకు అలవాటు పడి దీర్ఘకాలిక వ్యాధుల బారిన పడుతున్నారు. పీటీ ఉన్నట్లయితే ఈ మొబైల్ ఫోన్లకు కూడా అడిక్ట్ కారు. క్రీడలు ఉండడం వల్ల ఆరోగ్యం ఉంటారు. కాబట్టి ఆరోగ్యవంతమైన నవ సమాజం ఏర్పాటు కొరకు ఈరోజు రాహుల్ గాంధీ గారు న్యాయయాత్ర చేస్తున్నారు, జోడో యాత్ర చేస్తున్నారు. వారిని ఆదర్శంగా తీసుకొని భావి భారత ప్రధానిగా ఆయన చేయడం కొరకు మేము సంపూర్ణ మద్దతు తెలియజేసి రేపు 17 పార్లమెంటు స్థానాలు గెలిపిస్తాం. మాకు ఈ 1600 మాకు శాంక్షన్ చేసి భర్తీ చేస్తే 17 పార్లమెంటు స్థానాలు మీకు కూలబట్టిస్తామని రేవంత్ రెడ్డి గారు.
నాయకత్వం! లక్ష్మణ్ గారి నాయకత్వం! కిరణ్ గారి నాయకత్వం!